గత ప్రభుత్వంలో ఇచ్చిన మాట తప్పిందని ఒకేసారి 1000 రూపాయలు పెంచి ఇవ్వటమే కాక ఇచ్చిన హామీ ప్రకారం గత 3 నెలల నుంచి పెంచిన పెన్షన్తో కలిపి 7000 పంపిణీ చేశామని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆదేశాల మేరకు నెహ్రూ నగర్, పుచ్చయ్య తోట ప్రాంతాలలో పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా బీసీ విభాగం అధ్యక్షులు వేములకొండ శ్రీనివాస్, 55 వార్డు ప్రెసిడెంట్ మేకపోతుల సోమశేఖర్ గౌడ్ తదితరులు పాల్గొని పెన్షన్ ఇవ్వడం జరిగింది.
3 నెలలు 3000.
3 నెలలు కలిపి
1000 1000 1000 కలిపి
వాడు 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 3000 కదా ఇచ్చింది, మనం 4000 చేస్తామన్నా అనగా బాబు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఏప్రిల్, మే, జూను ఆ 3 నెలల 1000 చొప్పున 3000 ప్లస్ ఈ నెల 4000
ఒకవైపు ఇచ్చి పెంచి, అది ఒకవైపు పెంచి మొత్తం
పెంచింది 4000,
మొత్తం కలిపి ఆయన చెప్పిన ప్రకారం మాట ప్రకారం 7000 చంద్రబాబు గారు ఇచ్చారు.
7000 ఇచ్చాడు. వచ్చి
రెండేళ్ళు ఎట చూపించు పైన ఇట్లా
ఇట్టా
ఇట్లా ఇట్లా ఇట్లా
రైట్ అట చూపించు, చూపించు, పైకి చూపించు, నవ్వు నవ్వాలి
7000 రూపాయలు నవ్వాలి.
అది. ఓకే చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు అని చెప్పు ఒక మాట.
వచ్చే నెల నుంచి 4000 వస్తాయి. ప్రతి నెల.
చేసావమ్మా? అయిపోయిందా? తీసావా?
లెక్కేసేయండి, లెక్కేసేయండి.
సార్ లక్కీ
ఫోటో తీసావా?
మీ ఇంటి ముందు
తదితరులు పాల్గొని పెన్షన్ ఇవ్వడం జరిగింది.
మరి ఎంత ఇస్తున్నారు పెన్షన్ నీకు ఇప్పుడు?
అరే ఆఫీస్
మా అన్నయ్య చేత్తో ఇవ్వండి,
ఇది ఈ స్లిప్ ఇటీ పట్టుకో.
లక్కీ గట్టిగా మంచిగా
అన్నయ్య చేత్తో ఇవ్వండి.
చెప్పు. ఒకటి
చెప్పాలి గట్టిగా,
చెప్పి తర్వాత
కంగారేం లేదు, నిదానంగా లెక్కేసుకో.
నిదానంగా చెప్పాలి.
టెన్షన్ లేదు.
చెప్పి
ఆ,
అయ్యా కుట్టుపోతున్నాయా?
కొత్తవి కదా,
లేకపోతే నేను తీసి
ఒక్కొక్కటి ఇవ్వండి అంకుల్. 3 2 అయ్యి
Sir good morning.
500,
1000 1000 కలిపియండి. 1000 1000 ఇవ్వండి
Good morning sir.
ఇవ్వండి ఇవ్వండి.
4 గంటలే.
5,
5
6, 7 వచ్చినాయా?
7000.
7,000.
అయితే ఇవాళ లేదా ప్రోగ్రామ్?
ఆ, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. తెలుసులే పాపారావు గురించి మాకు తెలుసు. ఇదిగో ఇది తీసుకో.
తీసుకెళ్ళి ఒకటి ఇంటికి అంటించేవాడు మామూలు.
ఇదిగో.